నల్గొండ జిల్లా బీసీ భవన్లో ఓబీసీ జాతీయ మహాసభ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జాతీయ స్థాయిలో ఓబీసీలు ఎదుర్కొంటున్న డిమాండ్లపై చర్చించే భవిష్యత్తు కార్యాచరణపై దేశంలోని ఉద్యమ శక్తులు, వ్యక్తులతో ఓబీసీ జాతీయ మహాసభను ఆగస్టు 7వ తేదీన గోవా రాష్ట్రంలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు తెలిపారు.
నల్గొండ జిల్లా బీసీ భవన్లో ఓబీసీ జాతీయ మహాసభ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జాతీయ స్థాయిలో ఓబీసీలు ఎదుర్కొంటున్న డిమాండ్లపై చర్చించే భవిష్యత్తు కార్యాచరణపై దేశంలోని ఉద్యమ శక్తులు, వ్యక్తులతో ఓబీసీ జాతీయ మహాసభను ఆగస్టు 7వ తేదీన గోవా రాష్ట్రంలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో మొట్టమొదటిసారి మండల్ కమిషన్ సిఫార్సులైన ఓబీసీల ఉద్యోగ రంగాల 27% రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్లు స్వర్గీయ మాజీ ప్రధాని పివి సింగ్ ప్రకటించిన ఆగస్టు 7వ తేదీ రోజున ఏటా దేశంలోని అన్ని బీసీ ఉద్యమ శక్తులను, వ్యక్తులను కలుపుకొని జాతీయ ఓబీసీ మహాసభ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. 10వసారి జరిగే జాతీయ ఓబీసీ మహాసభకు దేశంలో 29 రాష్ట్రాల నుంచి 10,000 మంది ఓబీసీ ప్రతినిధులు హాజరవుతున్నారని, మహాసభకు దేశంలోని అఖిలపక్ష రాజకీయ పార్టీల నేతలను, ఓబీసీ జాతీయ నాయకులను ఆహ్వానించనున్నట్లు తెలిపారు. ఈ సభకు ఏపీ, telangana నుంచి పెద్ద ఎత్తున కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా జనరల్ సెక్రటరీ నేలపట్ల సత్యనారాయణ, కంది సూర్యనారాయణ, సోమ మల్లన్న, బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు నల్ల మధు యాదవ్, బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా జనరల్ సెక్రటరీ కందుల వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ! మేమెంతో, మేమెంతో సాయిద్దాం 42% రిజర్వేషన్ ని, సాయిద్దాం 42% రిజర్వేషన్ ని. గోవాలో జరగబోయే ఓబీసీ మహాసభలు, గోవాలో జరగబోయే ఓబీసీ మహాసభలు బీసీ రాజ్యాధికారాన్ని, బీసీ రాజ్యాధికారాన్ని మేమెంతో, మేమెంతో. జై బీసీ.